నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం చెన్నైకి ఆగ్నేయంగా 325 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ వాయుగుండం పశ్చిమ వాయవ్య దిశగా ప్రయాణించి ఈ మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండమై సాయంత్రానికి తుఫానుగా మారే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ వివరించింది. ఈ అర్ధరాత్రి సమయానికి చెన్నై, కరికల్ మధ్య తీరం దాటే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు. వాయుగుండం ప్రభావంతో ఇప్పటికే తమిళనాడు తీర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో దక్షిణ కోస్తాలోనూ వర్షాలు మొదలయ్యాయి. తుపాను ప్రభావంతో దక్షిణ కోస్తాలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. రాయలసీమలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. తీరం వెంబడి గంటకు 45 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నందున సముద్రంలో చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ప్రధాన ఓడరేవులైన విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, కృష్ణపట్నంలో 1వ నెంబరు ప్రమాద హెచ్చరికలు ఎగురవేశారు.